కొత్త డైరీ ఫామ్ వచ్చే వాళ్ళకి సొంతం ఓన్ చేసుకుంటే పెట్టుకోవాలి డైరీ ఫామ్. ఒకరి మీద ఆధారపడితే మాత్రం డైరీ ఫామ్ పెట్టుకోవద్దు.
ఉమ్.
మనం ఊరికో బల్లకో పెళ్ళికో పోతే వాడు వచ్చే వరకు ఇటు మటా చేస్తాడు, అది మాత్రం కంపల్సరీ.
ఆ. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఒక్క పశువుతో స్టార్ట్ చేస్తే బాగుంటుందా, లేదంటే ఎన్ని పశువులతో స్టార్ట్అప్ చేసుకుంటే బాగుంటుంది?
ఈ ఎన్ని పశువులతో చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళ వాళ్ళ పంతాన్ని బట్టి రెండు చేసుకొని నాలుగు ఆరు అట్లా పెంచుకుంటే బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు చే చేస్తామన్న ఊగా ఉంటే మాత్రం ఐదారు నుంచి పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఇక అనుభవం తెలుసుకోవాలంటే మాత్రం రెండు నుంచి స్టార్ట్ చేయాలి. రెండు మూడు నాలుగు నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా అనుభవం వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఆల్మోస్ట్ ఒక ఇరవై లక్షలు పెట్టి మీరు డైరీ ఫామ్ అయితే స్టార్ట్అప్ చేశారు.
డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తే నెలకు ఒక లక్ష లక్ష యాభై వేలు వస్తున్నాయి.
అందరికీ నమస్తే అండి. సో ఈరోజు మనం ఎక్కడున్నామంటే చేర్యాలలో అవుతున్నాం. సో మనతో ఉన్న రైతన్న వచ్చేసి జె సర్వేందర్ రెడ్డి అన్నమాట. సో ఈ ఫామ్లో వీళ్ళు ఎన్ని హెచ్ఎఫ్ ఆవులు పెంచుతున్నారు, ఎన్ని ముర్రా గేదెలు పెంచుతున్నారు, రోజుకు వీళ్ళకు దాదాపు ఈ ఫామ్ నుంచి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంది, ఈ ఫామ్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి పూర్తిగా మనమైతే ఈ రైతన్నతో అయితే మాట్లాడదాం. సో నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ప్రస్తుతం మీరు ఈ డైరీ ఫామ్ని మీరు ఎప్పుడు స్టార్ట్అప్ చేసిర్రు, ఎట్లా స్టార్ట్ చేసిర్రు?
నా పేరు శరవందారెడ్డి, కృష్ణంపేట గ్రామం, కొమరవెల్లి మండలం. దీన్ని స్టార్ట్ చేసి కనీసం ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది డైరీ ఫామ్లో మీకు.
ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది.
ఉమ్.
అందులో స్టార్టింగ్లో కొంచెం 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 నాలుగు ఉండే, నాలుగు తర్వాత ఆరు అయినాయి, ఆరు తర్వాత ఎనిమిది, ఎనిమిది తర్వాత పది, ఇట్లా ఇప్పుడు మా అబ్బాయికి ఏం జాబ్ రాలేదు కాబట్టి ఇదే డైరీ ఫామ్ పెంచుకుంటే కాస్తో కూస్తో డబ్బులు వస్తాయని ఇక డైరీ ఫామ్ పెంచేసుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
దీనిలో ఏముంటుందంటే మొత్తం మీద కష్టపడాలి, కష్టపడితే ఫలితం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎవరో బీఆర్లో వాళ్ళు వీళ్ళు చేస్తారంటే పని కాదు అది.
ఓకే.
మంచిగా రెండు ఒక రెండు ఎకరాలు ఆ పచ్చిగడ్డి పెట్టినాం.
ఉమ్.
ఆ పచ్చిగడ్డి ఉంటేనే పశువు పాలిస్తుంది. మళ్ళీ అందులో మంచి ముర్రా జాతి బలరు ఉండాలి, అది మన హెచ్ఎఫ్ ఆవులు ఉండాలి.
ఉమ్.
పాలకు నెంబర్ వన్ అంటే ఆ రెండే.
ఉమ్.
ఆ రెండింటిని మెయింటైన్ చేస్తే మనకు బెనిఫిట్ ఉంటుంది.
ఓకే, మీరు స్టార్టింగ్ చేసిర్రు కదా, ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం ఉందని చెప్పారు.
అవును,
మీరు ఫస్ట్ స్టార్ట్అప్ చేసింది ఈ ముర్రా గేదెలతో స్టార్ట్ చేసిరా, హెచ్ఎఫ్ ఆవులతో స్టార్ట్ చేసిరా?
స్టార్టింగ్ మాకు చిన్న లోకల్ బలరే ఉండే. లోకల్ బలరు ఉంటే ఇప్పుడు అంత బ్రీడ్ మారింది కాబట్టి మంచి ముర్రాలకు వెళ్ళి మంచి దిగుబడి వస్తుంది పాలతోని.
లోకల్ బర్రెలతో స్టార్ట్ చేసిర్రు. ఉమ్. ఉమ్. దాదాపు మీ దగ్గర ఇప్పుడు ముర్రా గేదెలు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఐదు ముర్రా గేదెలు ఉన్నాయి.
ముర్రా ఇప్పుడు ఐదు ఉన్నాయి, ఐదు ముర్రా గేదెలు పాలు ఇచ్చేటి.
ఐదు ఐదు కూడా పాలిచ్చేటి. ఓకే, వీటితో పాటు హెచ్ఎఫ్ ఆవులు కూడా పెంచుతున్నారు ఇప్పుడు మనం చూసుకుంటే.
హెచ్ఎఫ్ పాలు కూడా మాకు స్టార్టింగ్లో మన హుస్నాబాద్ అక్కడ కరీంనగర్ అక్కడ కొనుక్కొచ్చినాము.
ఉమ్.
ఇప్పుడు వాటి దూడలు పెరిగినాయి, ఇవన్నీ వాటి దూడలే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మంచిగా బెనిఫిట్ అయినాయి అవి.
ఓకే, ఇప్పుడు ముర్రా గేదెల నుంచి కానీ, ఇప్పుడు ఈ హెచ్ఎఫ్ ఆవుల నుంచి కానీ వీటికి ఇచ్చే ఫీడింగ్ కానీ, వీటికి ఎలాంటి ఫీడింగ్ ఇస్తూ ఉంటారు?
పీడు వల్లభ పీడిస్తాం, తవుడు, గోధుమ పిండి, పత్తి పిండి, మక్క పిండి, ఇవన్నీ ఒక ఏడెనిమిది రకాల ఫీడు కలిపి పొద్దున ఐదు పది ఒక పశువుకు ఐదు ఐదు కిలోలు ఇచ్చేస్తాం.
ఉమ్. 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 ఓకే, మీరే ఇప్పుడు ఈ డైరీ ఫామ్ మొత్తం మీరే పూర్తిగా మెయింటైన్ చేసుకుంటారా, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ కూడా ఏమైనా ఉందా?
అందరం మేము మా నలుగురు, మా కొడుకు, మా కోడలు, మేము, మా మిస్సెస్ అందరు కలిసి చేసుకుంటాం.
ఉమ్.
మొన్నదాకా జీతాలు ఉంటారని ఉంటలేరు, ఎవరు చేస్తలేరు, వెళ్ళిపోయినరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము చేసుకుంటాం కాబట్టి మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది.
ఓవరాల్గా ఇప్పుడు ఈ ముర్రా గేదెలు, ఇప్పుడు ఈ హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి కదా, వీటి నుంచి రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంది సార్ మీకు?
ముర్రా కంటే ఒక పశువు, ఒక పాడి పశువు మంచి ఆవైతే ఒక ఇరవై లీటర్లు వస్తాయి సాయంత్రం పది, పొద్దున పది.
ఒకటే ముర్రా గేదెకి ఇరవై లీటర్లు వస్తాయి ఆవుకి.
గేదె ఆవు ఆవుకి
ఓన్లీ హెచ్ఎఫ్ ఆవుకి మాత్రం ఇరవై లీటర్ల ఒకటి దానికి.
ఈ లీటర్ పక్క ఇక మంచిగా చేసుకుంటా.
ఓకే, పూర్తిగా మీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఇప్పుడు అవి? హెచ్ఎఫ్ ఆవులు ఎన్ని ఉన్నాయి?
మా దగ్గర మా దగ్గర పది ఆవులు ఉన్నాయి ఇప్పుడు.
ముర్రా ఎన్ని ఉన్నాయి? పది ఆవులు ఉన్నాయి. ముర్రా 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 ఐదు ఉన్నాయి.
ముర్రా ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, పదిహేను ఉన్నాయి.
ముర్రాకి ఎన్ని వస్తాయి సార్?
ముర్రా పన్నెండు దాకా వస్తాయి, పూటకారు దాకా వస్తాయి ముర్రా, మంచి ముర్ర అయితే.
పన్నెండు దాకా వస్తాయి. ఓకే, మీరు తీసుకొచ్చిన బ్రీడు అందులో ఎక్కడి నుంచి తెప్పించారా ముర్రా బ్రీడ్ అది?
మేము సిటీ నుంచి కొన్ని వచ్చినాయి. కొంత మాకు డాక్టర్ బర్రెలకు మా పాత బర్రెలు ఉండే వాటికి ఇస్తే మంచి ముర్రలు పెట్టినాయి. ఇప్పుడు మంచి నెంబర్ వన్ బిడ్ అయింది.
ఇప్పుడు నార్మల్గా డైరీ ఫామ్ అనేది చాలా మందికి ఏంటంటే డైరీ ఫామ్లో అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. సో అవి రాకుండా అనారోగ్య సమస్యలు నివారించుకొని మంచి లాభాల బాటలో ఉండాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
వస్తుంటాయి.
వచ్చే డిసీజ్ ఏముంటాయి వీటిలో?
డిసీజ్ నెంబర్ వన్ అంటే గాలికుంటు ఒకటి. ఇప్పుడు మన ఈ మధ్యలో ఒకటి లంపి స్కిన్ అని వస్తుంది. లంపి స్కిన్ వల్ల మనం రెండు దూడలు చనిపోయినాయి. అది రాకుండా ముందే టీకాలు వేయించుకోవాలి. ఈసారి టీకాలు వేయించినాం.
ఓకే.
గాలికుంటు టీకాలు కూడా సంవత్సరానికి ఒకసారి వేయిస్తున్నాం. ఆ టీకాలు వేయిస్తే మొత్తం గాలికుంటు రాదు, లంపి స్కిన్ రాదు. మళ్ళీ షెడ్ కూడా నీట్గా ఉంచుకోవాలి. ఇట్లా మేము బురద అయితే షెడ్ వచ్చేసినాం, మొత్తం సీసీ రోడ్ వచ్చేసినాం.
ఓకే, మొత్తం ఓవరాల్గా సీసీ రోడ్ లాంటివి వేసి ఓకే,
సీసీ రోడ్ వచ్చి గడ్డి గడ్డలు కూడా అక్కడ కట్టామంచి అది వేసినాం.
అవును, షెడ్ వేస్తే షెడ్ వేసారు కదా.
గడ్డి వర్షం నానకుండా, వర్షం గడ్డి తింటే పశువు ఖరాబ్ అయిపోతుంది.
ఓకే ఓకే
అట్లా డిసీజ్ వస్తుందని అట్లా ఖర్చు పెట్టి చేసుకున్నాం అన్నట్టు.
ఓకే ఓకే పొడి గడ్డి కానీ తినడం అలాంటి వర్షంలో నానిన గడ్డి వేయకుండా నార్మల్ పొడి గడ్డి వేస్తే బెస్ట్ బెటర్ అంటారు.
బెస్ట్ పొడిగడ్డి వేయాలి, మంచి చొప్ప కూడా తడి మీద వేయద్దు, పురుగు కొడతాయి.
ఈ పొదుగువాపు లాంటి వ్యాధులు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా ఉండాలంటే
పొడివాపులాంటి ఎంత ఎంత జాగ్రత్త తీసుకున్నా వస్తూనే ఉన్నాయి, అవి తప్పలేదు. అది ఎంత జాగ్రత్త తీసుకున్నా కప్పటి పాడి పశువుకు ఎక్కువ పాలు ఇచ్చే పాడి పశువు కంపల్సరీ వస్తుంది.
ఇప్పుడు
దాన్ని రా వచ్చినాక ఈయన కదా దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి మనం.
వీటితో పాటుగా మీరు రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి చేసి మీకు దాదాపు ఈ డైరీ ఫామ్ షెడ్ నుంచి ఎంత ఆదాయం వస్తుంది సార్?
మేము ఒక డైలీ ఒక యాభై లీటర్ వస్తాం. ఎక్కువ అన్ని పశువులు ఈనినప్పుడేమో యాభై వస్తాం. పొద్దు మా పొద్దు సాయంత్రం, సాయంత్రం యాభై, పొద్దున యాభై. ఇప్పుడు ఒకటి తరిపోయింది కాబట్టి ఒక రోజు ఒక క్యాన్ ఎక్కిస్తున్నాం ఫార్టీ లీటర్స్
ఓన్లీ మీరు ఈ డైరీ ఫామ్ షెడ్ నుంచి ఓన్లీ నలభై నుంచి యాభై లీటర్లు మాత్రమే సేల్ చేస్తున్నారా?
అంతే. మాకు గిన్నె ఈ పశువులకు ఇంత ఇస్తాయి కాబట్టి బర్రె పాలు వేరే పోస్తాం, డైరీ ఫామ్ పోయాం.
బర్రెపాలు బర్రెపాలు ఇప్పుడు ఓన్లీ మీరు చెప్పిన హెచ్ఎఫ్ ఆవులు మాత్రమే యాభై నుంచి
యాభై యాభై వంద
వంద లీటర్ల దాకా మీరైతే సేల్ చేస్తూ ఉంటారు డైలీ.
సేల్ చేస్తాం.
ఓకే సార్, ఇప్పుడు మీకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉందని చెప్పారు కదా. సో ఈ ఫస్ట్ స్టార్ట్అప్ చేసేటప్పుడు మీరు ఈ డైరీ ఫామ్ షెడ్ నిర్మించుకున్న తర్వాతనే స్టార్ట్అప్ చేసిరా, లేదా రీసెంట్గా ఈ డైరీ ఫామ్ షెడ్ నిర్మించుకున్నారా?
లేదా చాలా రోజులు ఒక రెండు నాలుగైదు పశువులతోని మొత్తం అడవిలోనే పెంచుకున్నాం. దాన్ని మామూలుగా తాటికమ్మల షెడ్ వేసి పరదలు కట్టి చేసుకున్నాం. ఒక అమౌంట్ రెడీ అయ్యేదాకా ఏమన్నా ఒక ఏమన్నా ఒక పదిహేను అవుతుంది ఇప్పుడు ఈ షెడ్ వేసి. అక్కడ ఊరికెళ్ళి ఇక్కడ వచ్చినాకనే షెడ్ వేసినాం. ఆ షెడ్ అయినాక సరిపోదని మళ్ళీ ఇక్కడ ఈ షెడ్ వేసినాం. మళ్ళీ ఈ పశువులకు గడ్డి కావాలని ఆ షెడ్ వేసినాం.
ఓకే, రీసెంట్గానే ఈ మూడు షెడ్లు అయితే నిర్మించుకోరు మీరు.
రీసెంట్గా అంటే ఒక టెన్ ఇయర్స్ అవుతుంది నుంచి అంతే.
ఓకే, దాదాపు ఎంత ఖర్చు అయింది సార్ ఈ మూడు డైరీ ఫామ్ షెడ్ నిర్మించుకోవడానికి మీకు?
చాలా ఖర్చు అయింది. దానికి ఒక ఫైవ్ ల్యాక్ అయింది.
దీనికి ఒక రెండు లక్షలు అయింది, ఆ సైడ్కు రెండు లక్షలు నాలుగు లక్షలు, దీనికి లక్ష, మొత్తం టెన్ ల్యాక్స్ అయింది.
టెన్ ల్యాక్స్. మళ్ళీ సీసీ రోడ్ కూడా వేయించినట్టు మళ్ళీ రోడ్
మొత్తం సీసీ రోడ్డుకు దానికి అంతా టెన్ ల్యాక్స్ అయింది. ఇక్కడ వర్క్ పశువుల వర్క్కే, పశువులు కాకనే
ఇక్కడ వరకు. ఓకే. పశువులు కాకనే ఓన్లీ షెడ్ నిర్మాణాలకు మాత్రమే పది లక్షలు అయింది.
పది లక్షలు అయింది.
పది ఈ షెడ్లతో కలిసి మొత్తం ఎంత అయింది మీకు దాదాపు ఇన్వెస్ట్మెంట్?
ఏది ఆ పశువులతోనా? పశువులతోనే ఒక ఇరవై లక్షలు అయింది, ఇరవై లక్షలు అయింది.
పశువులతో ఇరవై లక్షలు, ఇరవై లక్షలు పశువులు ప్లస్ ఈ టెన్ ల్యాక్స్ ఇదా?
టెన్ లక్షలు పశువు, టెన్ ల్యాక్స్ పశువులకు, టెన్ ల్యాక్ షెడ్ల ఖర్చు.
ఆల్మోస్ట్ ఒక ఇరవై లక్షలు పెట్టి మీరు డైరీ ఫామ్ అయితే స్టార్ట్అప్ చేసారు.
డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తే నెలకు ఒక లక్ష లక్ష యాభై వేలు వస్తున్నాయి.
ఓకే.
యాభై వేలు ఖర్చు అయినా లక్ష రూపాయలు మిగులుతున్నాయి.
కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వచ్చే వారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
కొత్త డైరీ ఫామ్ వచ్చే వాళ్ళకి సొంతం ఓన్ చేసుకుంటే పెట్టుకోవాలి డైరీ ఫామ్. ఒకరి మీద ఆధారపడితే మాత్రం డైరీ ఫామ్ పెట్టుకోవద్దు. మనం ఊరికో బల్లకో పెళ్ళికో పోతే వాడు వచ్చే వరకు ఇటు మటా చేస్తాడు, అది మాత్రం కంపల్సరీ.
ఓకే. వర్కర్స్ మీద
సొంతం వర్క్ చేసుకుంటేనే డైరీ ఫామ్ పెట్టుకోవాలి, కొత్త వాళ్ళు వాళ్ళు పెట్టుకునేది ఉంటే. కానీ ఆ జీతాల మీద ఆధారపడితే మాత్రం శూన్యం నడవదు.
ఓకే, వర్కర్స్ మీద డిపెండ్ అవునా?
మా ఊరు ముగ్గురు పెట్టారు, ముగ్గురు ఫెయిల్ అయిపోయినాయి అవి. ముగ్గురు ఫెయిల్ అయిపోయినాయి, ఎత్తేసారు. అది
ఓకే. వర్కర్స్ మీద డిపెండ్ అయితే మటుకు డైరీ ఫామ్ అయితే నడవదు.
నడవదు.
మనం కష్టపడి పని చేసుకుంటే మాత్రమే డైరీ ఫామ్లో అంతే.
పెట్టుకోవాలి ఎవరైనా, మన స్టేట్లో ఎవరు పెట్టుకోవాలన్నా సొంతంగా వేసుకుంటే పెట్టుకోవాలి, లేకుంటే ఇబ్బంది చేసుకోవాలి.
ఓకే. కొత్తగా డైరీ ఫామ్ ఫీల్డ్లోకి వస్తారని చెప్పినా కదా, సో వాళ్ళకు కూడా మంచి సలహాలు ఇచ్చారు. వాళ్ళు ఒక సరే ఇన్వెస్ట్మెంట్ చేద్దామనే ఉద్దేశం కొద్దీ డైరీ ఫామ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు హెచ్ఎఫ్ ఆవులు సెలెక్ట్ చేసుకుంటే బెటరా, లేదంటే ముర్రా కానీ లోకల్ పశువులు సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అంటారా?
హెచ్ఎఫ్ఎల్ బాగానే ఉంటాయి కానీ కొంచెం అనుభవం ఉన్న రైతులను తీసుకోకపోతే చాలా మంచిది. సొంతంగా డైరెక్ట్ పోతే దళాలు దళాలు రైతులను చాలా మోసం చేస్తుండ్రు. ప్రతి అంగట్లో రైతులను మోసం చేసే బేరగాళ్ళు ఉన్నారు కానీ నీతిగా ఇచ్చే బేరగాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
దాని గురించి ఏం చేయాలంటే మనం కంప్లీట్గా ఒక పెద్ద మంచి అనుభవం ఉన్న రైతులు కొంటపోతే ఆల్రెడీ పశువుని ఏర్పాటు చేస్తాడు.
ఓకే.
అట్లా నాకు కొన్నవారు నష్టపోరు,
ఓకే. అంటే మన అనుభవం ఉన్న వ్యక్తిని తోలుకొని పోయి మనం పశువులు ఎంపిక చేసుకుంటప్పుడు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
అందులో ఇప్పుడు పాల ఉత్పత్తి అధికంగా రావడానికి హెచ్ఎఫ్ ఉపయోగపడుతుందా, ముర్రా ఉపయోగపడుతుందా, మన లోకల్లో ఉన్నటువంటి ఆ బర్రెలు కానీ ఉపయోగపడుతూ ఉంటాయి?
బర్రెల్లో ముర్రా జాతి నంబర్ వన్గా పాలకు, ఆవులలో హెచ్ఎఫ్.
అంతే.
ఇప్పుడు ఏదో శాలివాన వచ్చింది, శాలివాన వచ్చిందని అది అది మన దగ్గర రాలే. ఇక కరీంనగర్కి ఉందట కానీ అది మన దగ్గర రాలే, ఇక్కడ ఈ మన ఈ వరంగల్ డిస్టిక్ రాలే.
ఓకే. వీటితో పాటు అయితే మనం కంపల్సరీగా అయితే ఒక డైరీ ఫామ్ పెట్టుకుంటే సక్సెస్ఫుల్గా అయితే రన్ కావచ్చు అంటారు.
రెండు కావచ్చు కష్టపడితే.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మాకు మా ఆడియన్స్ కోసం కేటాయించి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకైతే thank you.
Thank you.